హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry Thadithota shop number ninety four Sai Siva Lakshmi Vinayaka wholesale టెక్స్టైల్స్కి వచ్చాము. సంక్రాంతి తర్వాత వచ్చిన న్యూ మోడల్ శారీస్ ముందు వీడియోలో చూసాం కదండి. చూడని వారు ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఈ వీడియోలో సమ్మర్ సీజన్ వచ్చేసింది. కూల్ కూల్ cotton sarees వచ్చేసాయి. ప్యూర్ కాటన్ రెండు వందల ఇరవై రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయండి. శారీ విత్ బ్లౌజ్ శారీస్, మల్మల్ కాటన్ శారీ, జరీ బార్డర్తో వచ్చిన శారీస్, బ్రష్ పెయింట్ శారీస్, ఇలా అన్ని కొత్త మోడల్స్ వచ్చేసాయండి. కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ వచ్చేసాయి. అవి ఏంటో చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Sai Siva Lakshmi Vinayaka textiles, Thadithota, Rajahmundry, shop number ninety four అండి. ఏమండి, మా వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మా వీడియోలోనండి చాలా మంచి మంచి రేట్లు, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. చాలా మంది సరిగా చూడకుండా రేట్లు కనిపించి పడుతున్నారండి.
అవునండి.
మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే కొత్త కొత్త మోడల్స్ కనిపిస్తాయి, మీకు నాణ్యత కూడా తెలుస్తుంది, మా రేట్లు కూడా మీకు తెలుస్తాయి.
అవునండి. అవునండి. తెలుస్తదండి. అవునండి. అవునండి.
ఏమండి, ఇప్పుడు మీకు cotton sarees చూపిస్తున్నామండి. ఈ వీడియోలో మొత్తం కాటన్ ఉంటుంది.
ఓకే అండి. ఈసారి
కాటన్లో చాలా మంచి మంచి మోడల్స్ వచ్చాయండి.
ఓకే అండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి మరి సమ్మర్కి.
ఏమండి, కాటన్లో ఏమండి ప్యూర్ కాటన్, మలై కాటన్, ముస్లిం కాటన్, ఇలా కాటన్ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి.
ఆ! ఆ!
ఈ వీడియోలో మీకు కాటన్ మొత్తం చూపిస్తాం, చూడండి అన్ని రకాలు.
ఓకే అండి.
మా దగ్గర ఓన్లీ సారీ టూ ట్వంటీ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి. ఆహా! టూ ట్వంటీ నుండే అండి.
ఓన్లీ సారీ టూ ట్వంటీకి ఇస్తున్నాం అండి. ఆ తర్వాత ఏమండి రేట్లు క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి, చూడండి.
ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ అండి. ఇది
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. శారీ వస్తుందండి.
ఓన్లీ శారీ వస్తుందండి, ఓన్లీ శారీ వస్తుందండి, ఓన్లీ శారీ అండి.
ఓన్లీ శారీ వస్తుందండి. ఓన్లీ శారీ నుంచి స్టార్ట్ చేసాం మనం ఇప్పుడు. అవునండి.
అంటే ఇది టూ ట్వంటీ పడుతుందండి.
ఓకే అండి.
ఓన్లీ శారీ టూ ట్వంటీకి ఇస్తామండి.
టూ ట్వంటీ ఇలా సెట్ సెట్కి
అలా డిజైన్స్ మారుతాయండి, ఇవన్నీ సింగిల్ డిజైన్స్ వస్తాయండి.
మారుతున్నాయండి.
ఇదంతా క్యాట్లాగ్ అండి.
అవునండి.
ఇది అంటే ఒకటండి, ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి, సింథటిక్ అది కాదండి, ప్యూర్ కాటన్.
ప్రతి శారీకి డిజైన్ అనేది మారిందండి. ఓకే అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే అండి.
చాలా మంది కాటన్లోనే సిల్క్ మిక్సింగ్ కలిసి కూడా ఉంటుంది.
అవునండి.
మా దగ్గర అయితే మటు ప్యూర్ కాటన్ మేము సేల్ చేస్తాం, టూ ట్వంటీ ఇస్తా ఉంటుంది. ఇది ఓన్లీ రీసేల్ చేసుకునే వాళ్ళకి ఈ రేట్ అండి.
ఓకే అండి.
ఏమండి, పెట్టుబడిదారు కూడా ఇదే రేటు పడుతుంది. ఒకటి రెండు చీరలు అయితే ఎక్స్ట్రా పడుతుంది అండి.
ఎక్స్ట్రా పడుతుందండి. డిజైన్స్ కూడా బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి. ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయండి. అంటే ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతుంటుందండి, వస్తూ ఉంటుంది.
అవునండి.
ఏ డిజైన్ కాదండి, బేలు బేలుకి కూడా డిజైన్ మారిపోతూ ఉంటాయండి.
ఓకే.
ఇది ఒక కాటన్ అండి. ఇది ఇది మిల్లి జాయింట్ వస్తుందండి మీకు.
ఓకే అండి. ఆహా!
అంటే మిల్లి జాయింట్ అంటే అండి, ఇది మిల్లులోనే జాయింట్ వస్తుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు ఐడియా వస్తుంది.
ఆహా! ఓకే అండి. ఐడియా వస్తుంది. అండి.
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు వస్తుందండి.
ఇదండి ఎలా వస్తుందండి మిల్లి జాయింట్, దీన్ని మిల్లి జాయింట్ అంటారండి.
ఓకే అండి. ఆహాహా! మిల్లి జాయింట్ అంటే ఇలా వస్తుంది. ఓకే అండి. ఓకే అండి.
ఇటువంటి మన దగ్గర బాగా రేటు విలువ పడుతుందండి. ఇవి ఎలా తీసుకోవాలంటే అండి, కట్ట కింద తీసుకోవాలండి, సెట్ వైజ్ కింద తీసుకోవాలండి.
అదే వైజ్ అండి. ఓకే అండి.
ఈ విడిగా ఉండదండి.
ఓకే అండి.
ఇలా ఇందులో డిజైన్స్ అండి.
ఇలా వస్తుందండి. ఆ, ఓకే అండి.
ఇలా కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇది ఇది ఒక డిజైన్ అండి.
ఓకే అండి. ఇలా డిజైన్ కి నాలుగు నాలుగు వచ్చినాయండి, నాలుగు కలర్స్.
ఇలా అలా నాలుగు ఉంటాయండి. ఇలా నాలుగు తీసుకోవాలండి.
ఓకే అండి.
డిజైన్లు అన్ని బాగుంటాయి అండి. ఫుల్ డార్క్ వస్తాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
మీకు ప్రజెంట్ ఏ చూపిస్తున్నాను.
అవునండి. అవునండి.
రేట్ చాలా రీజనబుల్గా ఉందండి. ఇది రెండు ముక్కల చీర, పీపీ కాటన్ తగ్గించి పడుతుంది.
ఆ, ఓకే
మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఇందులో చాలా ఉంటాయండి. షాప్కి వస్తే నేను ఇస్తానండి.
ఓకే అండి.
ఇది ప్రీమియర్ కంపెనీ అండి.
చెప్పండి.
ఇది చీర జాకెట్ వస్తుందండి.
ఓకే అండి. ఆ,
ఇదిగోండి, డిజైన్ కూడా చాలా బాగుంటాయి. చీర జాకెట్ వస్తుంది. చాలా క్లాస్ ఉంటుందండి ఈ సారీ అయినా సరే.
బాగుందండి. శారీ డిజైన్స్ బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి.
డిజైన్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి.
కొత్త కొత్త డిజైన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
సమ్మర్లోని కొత్త కొత్త డిజైన్స్ ఇదిగోండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
ప్రతి చీర కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ బాగుందండి.
ఇదిగోండి ఇదిగోండి చీర జాకెట్ అండి. ప్రతిది కూడా ఫ్యామిలీ చూపించాను కదండి ఒకసారి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
సారీ విత్ బ్లౌజ్ ఇదిగోండి.
ఓకే అండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఎక్సలెంట్ డిజైన్లు అండి. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి.
కొత్త కొత్త డిజైన్స్ అండి.
సమ్మర్ లో కొత్త కొత్త కాటన్ లో కూడా తెప్పించాము. ఇదిగోండి బ్లౌజ్ బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి. బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. చీర జాకెట్ ఉంది.
ఓకే అండి.
ఇదిగోండి కాటన్ లో ఇలా ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి మీ ఫ్యామిలీ ఇది ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. ఇది మోడల్ అండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది షాప్కి వస్తే అండి రేట్లు నేను తగ్గించేస్తాను. కాటన్ లో ఇది ఒకటి అండి. ప్రీమియర్ కంపెనీలో ఇదో మోడల్ అండి.
ఓకే
ఇది మీకు సారీ అంతా ఇలా జరీ వీవింగ్ తో బార్డర్ వస్తుందండి. ఇది ఇదిగోండి.
ఓకే అండి. వాటర్ జరీ వీవింగ్ వస్తుందండి.
జరీ వీవింగ్ తో వస్తుందండి మొత్తం బార్డర్ అంతా ఇట్లా.
అవునండి. అవునండి.
ఇదిగోండి
ఓకే అండి.
మొత్తం సారీ అంతా అండి ప్యాచ్ వర్క్ కాదండి. ఇది ప్యాచ్ వర్క్ స్టైల్ ప్రింట్ చేశారండి. ఇది ప్యాచ్ వర్క్ లో ప్రింట్ చేశారండి.
అవునండి, ప్యాచ్ వర్క్ కాదు కానీ ఆ స్టైల్లో ప్రింటింగ్ వచ్చిందండి.
ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ అండి.
ఓకే అండి. బ్లౌజ్
ఇదిగోండి బ్లౌజ్
బాగుందండి సార్.
చాలా క్లాస్ ఉందండి. ప్యూర్ కాటన్ అండి. ఇటువంటి రకాలు ఇలాంటి బార్డర్లో ఐదారు రకాలు వచ్చినాయండి. ఈ బార్డర్ టైప్ లో ఐదు ఆరు రకాల డిజైన్లు మారుతుంటాయండి.
ఈ బార్డర్ టైప్ లోనే డిజైన్స్ మారుతుందండి. సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
డిజైన్లు మారుతుంటాయండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా ఫుల్ డార్క్ కలర్స్ చూసారు కదా, మంచి కలర్స్ అండి.
సెట్కి ఎన్ని వస్తాయండి ఇవి డిజైన్స్?
సెట్కి టెన్ పీస్ వస్తుందండి.
Ten pieces.
Ten piece box వస్తుందండి.
ఓకే అండి.
ఇలా బాక్స్ తీసుకుంటే మీకు రేటు వీలుగా పడుతుంది.
రేటు వీలు అవును.
ఇంకా రీటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. హోల్సేల్ షాప్ కదండి.
అవునండి.
సాయి శివ లక్ష్మీ వినాయక్ అంటే కంప్లీట్ wholesale, complete wholesale shop
హోల్సేల్ అండి, ఇంక చెప్పక్కర్లేదండి. best wholesale ప్రైస్లు ఉంటాయండి.
ఉంటాయండి. అందువల్ల రేటు కూడా మనకు చాలా వీలుగా పడతాయి.
అండి బ్రష్ ప్రింట్ అండి.
ఇది లకాని బ్రాండ్ లో బ్రష్ ప్రింట్ అని కొత్తగా వచ్చిందండి. ఇది చాలా బాగుందండి సారీ తమకి.
ఓకే అండి. అవునండి.
ఇది చెప్తే నంబర్ కానండి, సరుకు వచ్చిన వెంటనే అయిపోయిందండి.
ఓకే అండి.
మళ్ళీ రిపీట్ తెప్పించానండి.
కాటన్ క్వాలిటీ బాగుందండి, ప్లస్ ఏమో బ్రష్ ప్రింట్ బాగుందండి.
క్వాలిటీ బాగుంది. ఇదిగోండి బ్రష్ ప్రింట్ మోడల్ బాగుందండి. ఇది ఇదిగోండి పళ్ళు అండి.
పళ్ళు కాంట్రాస్ట్ వచ్చాడండి, పళ్ళు బాగుందండి.
మొత్తం సారీ అంతా అలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఓకే అండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
ఇవి కూడా సెట్ సెట్కి డిజైన్స్ మారుతున్నాయండి.
ఇవి టెన్ కలర్స్ వస్తాయండి.
సెట్కి టెన్.
ఇది ఇది తయారు ఎలా చేస్తారంటే అండి, ఒకే డిజైన్ లో టెన్ కలర్స్ అండి.
ఓకే అండి. టెన్ కలర్స్ కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా క్వాలిటీ బ్లౌజ్ అండి, మామూలుది కాదండి. క్వాలిటీ బ్లౌజ్ ఇచ్చారు, అలంకారీ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
ఇది చూడండి
బాగుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, బాగుందండి.
క్వాలిటీ కూడా అండి. ఇది మంచి క్వాలిటీ అండి, సన్న క్వాలిటీ అండి, ముద్దు క్వాలిటీ అది కాదు, సన్నగా ఉంటుంది.
అవునండి. ఓకే అండి.
కలర్స్ కూడా మంచి fancy కలర్స్ అండి.
అవునండి.
కాటన్ లో రాని కలర్స్ అండి ఇవన్నీ కూడా.
అవునండి.
ఇప్పుడు వరకు మనం కాటన్ లో చూసి చూసి ఉండమండి ఇటువంటి కలర్స్. చూసారు కదా, ఇదిగో.
ఓకే అండి. శారీ శారీకి డిజైన్ కూడా మారిందండి.
డిజైన్ మారుతుందండి. సారీ సారీ డిజైన్ మారుతుంది.
ఓకే అండి.
టెన్ కలర్స్ వస్తాయండి ఇందులో.
ఓకే అండి.
ఇప్పుడు అంతా కేటలాగ్ ఐటమ్ కదండి, అందువల్ల మనకి అన్ని మార్పులు వస్తాయండి.
అవునండి.
ఎక్కువ డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి సారీ సారీ కూడా. ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి.
బాగున్నాయండి.
కాటన్లో ఇది ఒక మోడల్ అండి. ఇది హరియంతా కాటన్ అండి అండి.
ఓకే అండి.
ఇక్కత్త స్టైల్ అండి.
అది ఎంత కాటన్ అండి.
ఆ, ఇదిగో.
ఓకే అండి.
సారీ అంతా ఎలా వస్తుందండి,
ఇక్కత్ స్టైల్లో వచ్చింది.
ఇక్కత్ స్టైల్ అండి. ఎందుకంటే మొత్తం చీర అంతా ఎలా చూసారా?
సెట్కి ఎన్ని అండి అన్నారు శారీస్ ఇవి?
ఇవి అలా కాదండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి.
ఓకే.
బాక్స్కి ట్వంటీ పీస్ వస్తుందండి.
ట్వంటీ పీస్ వస్తుంది. ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఈ సేల్స్ చేసుకున్న వాళ్ళు ట్వంటీ పీసెస్ తీసుకుంటే అండి మా దగ్గర చాలా రీజనబుల్ రేట్ అండి. ఇంకా మీరు రేటు మర్చిపోలేరు, అంత తగ్గించిస్తానండి.
ఓకే అండి. ఓకే అండి.
మా షాప్కి వచ్చింది. ఇంకా కాటన్లో మెటీరియల్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా ఉందండి.
అవునండి.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది, పళ్ళు బాగుంటుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇటువంటి రకాలు చాలా ఉంటాయండి మా దగ్గర, ఇది ఒకటే కాదు. బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి.
డిజైన్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్ లో, డార్క్ కలర్ బాగుందండి కాంబినేషన్.
ఆ, అవునండి, బాగుందండి. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్, ఇది కూడా బ్లౌజ్ కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది.
అవునండి. అవునండి.
చాలా బాగుంటాయండి మోడల్స్ ఇటువంటి. మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. ఇది ఒక డిజైన్, తర్వాత ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి.
అవునండి.
అంటే అన్ని బయటికి తీయలేమనుకోండి, ఉమ్, అన్నీనండి ఏదో ఒకటి రెండు బయటకు తీస్తాం.
అన్ని కలర్స్ డార్క్ లైట్ అన్ని కలర్స్ లో వచ్చినాయండి.
ఇదిగో ఇటువంటి క్యాటలాగ్ ప్రకారమే ఉంటుందండి.
అన్ని కొత్త డిజైన్లు బాగా వచ్చినాయండి.
ఏ సారీ అయినా సరే క్యాటలాగ్ ఎలాగుందో మా సారీ మోడల్ కూడా అలా ఉంటుందండి.
ఓకే అండి. మోడల్ శారీ కూడా అలాగ ఉంటుందండి సేమ్ ఇంకా.
ఇదిగోండి ట్వంటీ పీస్ వస్తుంది ఇలాగ, చాలా బాగుంది.
అవునండి, క్యాట్లాగ్ లాగే ఉంటుందండి.
క్యాటలాగ్ ఎలాగుంటే అలా ఉంటుందండి. ఇదిగోండి. బ్లౌజ్ కూడా సేమ్ మ్యాచింగ్ వస్తుందండి. ఇదిగోండి చూసారు కదా, క్యాటలాగ్ ఎలాగుందో Same model.
ఓకే అండి. అవునండి. అవునండి.
తర్వాత ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పటి వరకు మీరు చూసారు కదా, మా ఓనర్ గారు చూపించారు.
అవునండి.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే మోడల్స్ అన్ని కాటన్ లో డిఫరెంట్ మోడల్స్. ఈ సమ్మర్ కూల్ కి సంబంధించి కాటన్ ఎక్కువ లైట్ వెయిట్ అండ్ తేలిగ్గా ఉండాలి, గెంజి పెట్టకుండా ఉండాలి అనే వాళ్ళకైతే ఇది సూపర్ లేటెస్ట్ అండి. చూసారు కదా, చాలా స్మూత్ గా ఉంటుంది.
జరీ బార్డర్ వచ్చిందండి. బార్డర్
ఆ దీనికి జరీ బార్డర్ వస్తుంది అండ్ విత్ ప్రింట్ కూడా వస్తుంది. కింద చిన్న స్మాల్ ప్రింట్ లో చిన్న బుట్టతో వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి చూసారు కదా, శారీ మొత్తం కూడా డిజైన్ అన్నమాట.
అవునండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్. దీని క్లాత్ విషయానికి వస్తే మాత్రం చాలా స్మూత్ ఉంటది.
ఓకే అండి.
ఇప్పుడు మస్లిం కాటన్ అండి, మస్లిం విత్ జెరీ బార్డర్ తో ఫుల్ ఆఫ్ డిజైన్.
మస్లిం కాటన్, మస్లిం కాటన్ వస్తుంది.
ఇదిగోండి చూసారు కదా, ఎవ్రీ డిజైన్ super ఉంటుంది.
బ్లౌజ్ శారీ విత్ blouse వస్తుందండి.
ఆ శారీ విత్ బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజ్ కూడా జెరీ బ్లౌజే వస్తుంది.
ఓకే అండి.
ఇగోండి బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్ కి జెరీ బార్డర్ వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ లో వచ్చింది. హ్యాండ్స్ కి జరీ బార్డర్ వచ్చింది. బాగుంది సార్, బ్లౌజ్ బాగుంది.
చూసారు కదా, చూసారు ఎంత లైట్ వెయిట్ ఉందో, గాల్లో ఎగురుతుంది.
ఓకే అండి.
అలాగే చీర కట్టుకున్నా కూడా చాలా తేలిగ్గా ఉంటుంది, వాళ్ళకి ఒంటికి అంటి పెట్టినట్టు ఉంటుంది. అసలు బరువు అనే మాటే ఉండదు. ఇది ఎంత నలిపినా నలగదు, కొత్త చీరలా కనబడుతుంది.
అవును. అవును.
ఇగోండి ప్రతి సారీ కూడా ఈవెన్ ప్రతి డిజైన్ కూడా టాప్ అనమాట. ఇగోండి ఎవ్రీ డిజైన్ బాగుంటుంది.
అవునండి. శారీ శారీకి డిజైన్ మారిందండి.
ఇగోండి ప్రతి డిజైన్ కూడా ఇదిగోండి సేమ్ అలాగే వస్తుంది.
సేమ్ మన క్యాటలాగ్ ఎలా వస్తుందో అలాగే వచ్చారు.
అండ్ సేల్స్ కి అయితే సూపర్ అన్నమాట. బాక్స్ కి ten pieces or twelve pieces వస్తాయి.
ఓకే అండి.
అలా బాక్స్ పరంగా తీసేసుకున్న ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వస్తుంది కాబట్టి వాళ్ళకి డిజైన్స్ కూడా తేలిగ్గా ఉంటాయి, వాళ్ళు అమ్మటానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట.
మంచి రీజనబుల్ కాస్ట్ పడుతుంది. అవును.
ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇదైతే జరీ బుట్ట అనమాట. ఇప్పుడు మీ ముందుకు వస్తుంది Latest and trending model.
okay.
ఇదిగోండి సారీ మొత్తం కూడా ఈవెన్ ప్రతి డిజైన్ కూడా పర్టికులర్ గా చాలా నీట్ గా కనబడుతుంది.
జరీలో వచ్చింది.
చూసారు కదా, ప్రతి శారీకి కింద బార్డర్ మారుతుంది, డిజైన్ మారుతుంది.
అవును, బార్డర్ వచ్చింది.
అండ్ జరీ కూడా చాలా డిఫరెంట్ గా లుక్ ఉంది. ఇప్పటి వరకు మీరు చూసిన జరీస్ లో ఇది ఒక డిఫరెంట్ అన్నమాట.
అవును
ఇది కాటన్ శారీ అనడం కంటే జరీలో the best sari అని అయితే చెప్పొచ్చు.
అవును.
ఇదిగోండి చూసారు కదా, మొత్తం జరీ బార్డర్ అంతా కూడా శారీ మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి అండ్ పళ్ళు కూడా జరీతోటి మీకు లుక్ అనిపిస్తుంది.
ఇది లేటెస్ట్ మోడల్.
అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే సేమ్ కలర్ సేమ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా జరీయే ఇస్తారు. ఇగోండి ప్రతి కలర్ కూడా టాప్ అనమాట. దీంట్లో ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. ట్వెల్వ్ కలర్స్ మన ఇండియన్ స్టైల్ కలర్స్ అన్నమాట. ఇగోండి మన Andhra style colours. And blouse విషయానికి వస్తే క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
బాగుంది, బాగుంది.
ఇగోండి దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఈ శారీ వచ్చేసి డార్క్ అండ్ లైట్ షేడ్ లో కూడా వచ్చింది.
అవునండి, dark and light shade తో డిఫరెంట్ మోడల్స్ అన్నమాట.
dark and light shade లో డిఫరెంట్ గా వచ్చింది.
cotton sarees అనేసరికి చాలా మంది చాలా రకాలుగా ఆలోచిస్తారు, ఏ డిజైన్ బాగుంటది, ఏ కలర్స్ బాగుంటది. ఇది అయితే బాక్స్ తీసేసుకోవచ్చు. మీకు రీసేలర్స్ కి అయితే సూపర్ డిజైన్స్ ఉంటాయి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా హైలైట్స్ ఉంటాయి. ఇదైతే లేటెస్ట్ మోడల్ అన్నమాట. ప్రతి కట్టకి four four saris four four designs వస్తాయి. ఇలా ఇగోండి ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్స్ అన్నమాట. మీరు ఇందులో ఎంత సరుకు తీసుకుంటే అంత బెస్ట్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఈ టైప్ క్వాలిటీ, ఈ టైప్ డిజైన్స్ మార్కెట్ లో ఎక్కడా దొరకవు. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే the best. ఇదిగోండి చూసారు కదా, ఇలా బెయిల్ కొట్టిన వెంటనే అలా వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు. మాక్సిమం వద్దన్న వాళ్ళు ఫార్టీ సారీస్ ఫిఫ్టీ సారీస్ వేసుకుంటున్నారు.
సేల్స్ కి బాగుంటున్నాయండి. ఓకే,
అంత బాగుంటుంది క్వాలిటీ విషయానికి అయితే. ఇదిగోండి ఇదిగోండి ప్రతి కలరు టాప్ అన్నమాట.
కలర్ సెట్ కూడా బాగుంది.
ఇదిగోండి చూసారా, ప్రతి డిజైన్ కూడా హైలైట్.
ఓకే
ఇంకా నేనంటే వీలు కుదరక మీకు ఓన్లీ బెయిల్ కొట్టి దాంట్లో four items or four pieces or six pieces చూపిస్తున్నాను. అండ్ బెయిల్కి వచ్చి వన్ ట్వంటీ పీసెస్ ఉంటాయి. One twenty pieces four four colours లో మీకు డిఫరెంట్ లుక్ అయితే కనబడుతుంది. షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేస్తే మంచి డిజైన్స్ అయితే మీకు అవైలబుల్ గా దొరుకుతాయి.
ఓకే శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ అండి, ప్రతిదీ కూడా మన దగ్గర శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ శారీ ఒకటే లో కాస్ట్ లో ఉంటుంది, అది కూడా బెస్ట్ కంపెనీ అయితేనే ఉంటుంది.
ఓకే
ఇప్పటి వరకు మనం కలర్స్ అయితే చూసాం. ఇగోండి ఇవి చూడండి, ఇవైతే లేటెస్ట్ అన్నమాట. అంత బిస్కెట్ కాంబినేషన్ తో square designs, Pochampally designs, light models, light weight, ఇలాగా బోల్డ్ అని డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే, బాగా ఇష్టపడతారు ఈ colour. okay
ఇగోండి చూడండి, ఈవెన్ ప్రతి డిజైన్ టాప్ ఫోర్ ఫోర్ కలర్స్ తో మీ ముందు ఉంటుంది, ఫైవ్ ఫైవ్ పీసెస్ తో.
ఓకే
అండ్ వన్ ట్వంటీ పీసెస్ మీరు ఇలా చూసిన వెంటనే అలా పట్టుకెళ్ళిపోయే క్వాలిటీ, పట్టుకెళ్ళిపోయే డిజైన్స్ అన్నమాట.
ఓకే, ఇలా బార్డర్ కాంబినేషన్ అనేది మారుతుంటుంది.
ఆ ప్రతిదీ కూడానండి. ఇదిగోండి బార్డర్ కాంబినేషన్ తో హైలైట్ ఉంటుంది. Five colours chart, five colours chart top అన్నమాట.
కట్టకట్టకి ఫైవ్ కలర్స్.
ఇదిగోండి ఇదిగోండి శారీ కూడా చాలా లైట్ వెయిట్.
అవును,
ఇదిగోండి ఈవెన్ పళ్ళుతో సహా మీకు ప్రతిదీ కూడా వీడియోలో చూపించడానికి కొన్ని కొన్ని అవ్వవు. షాప్కి వచ్చి తీసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ అయితే దొరుకుతాయి. క్వాలిటీలు the best quality ఉంటది. ఇదిగోండి, మన దగ్గర క్వాలిటీ చూసిన తర్వాత దాని రిజల్ట్ అయితే బెస్ట్ అయితే ఉంటుంది.
బాగుంది. కాంట్రాస్ట్ లో వచ్చింది బ్లౌజ్.
ఒకసారి వచ్చిన వాళ్ళు పది సార్లు వచ్చి మళ్ళీ కూడా వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు, వాళ్ళ కస్టమర్స్ ని కూడా. అంత బాగుంటాయి మన దగ్గర క్వాలిటీలు, డిజైన్స్. ఇప్పటి వరకు మీరు చూసిన మోడల్స్ కాటన్ లో ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అనమాట. కలంకారీతో లైట్ కలర్స్, లైట్ డిజైన్స్ అన్నమాట. అండ్ లైట్ వెయిట్ శారీ.
బాగుంది.
ఇగోండి, ఈవెన్ ప్రతి డిజైన్ కూడా టాపే.
అవును, చాలా బాగుంది.
ఇదిగోండి, మీకు ఇందులో చూపించడం అంటే మేము ఒక త్రీ ఐటమ్స్ ఫోర్ ఐటమ్స్ చూపిస్తాము. బట్ ఇవైతే మాత్రం చాలా పీసెస్ ఉంటాయి. మీరు షాప్కి వచ్చి చూస్తే ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకే, ఎప్పుడు ఎవరు వచ్చి ఏమేమి పట్టుకెళ్తారో కూడా మేము చెప్పలేము. ఎందుకంటే మేము చాలా ట్రై చేస్తున్నాం, సరుకు ఎక్కువగానే పెడుతున్నాం. బట్ కస్టమర్కి నచ్చిందంటే ఎంత వేస్తారో మనకే తెలీదు. అందుకని మీరు స్టాక్ ఉన్నంత వరకు మీరు తొందరగా వచ్చితే ఇలాంటి మోడల్స్, ఇలాంటి డిజైన్స్ అయితే తొందరగా మీకు దొరుకుతాయి. ఇదిగోండి, కట్టకి ఒక్కొక్కటి దానికి ఫైవ్ కలర్స్ వస్తాయండి, ఒక్కొక్క దానికి టూ కలర్స్ వస్తాయి.
ప్రతి కట్టకి ఎన్ని కలర్స్ అండి ఇది? ఐదు కలర్స్. ఓకే
అది డిజైన్ బట్టి దాని వాడి కంపెనీ అలా తయారు చేస్తారు. ఇదిగోండి, చూసారు కదా, బటర్ఫ్లై డిజైన్, చాలా light weight and smooth simple designs.
okay అండి,
ఇదిగోండి, ఇవ్వండి, బ్లౌజ్ కూడా చాలా లైట్ వెయిట్, బార్డర్ స్టైల్లో బ్లౌజ్ కి హ్యాండ్స్ ఇస్తాడు అనమాట.
బాగుంది. బాగా హ్యాండ్స్ బార్డర్
దాన్ని మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, మీరు షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇప్పటి వరకు మనం చూసిన మోడల్స్ లో మనం ముస్లిం కాటన్ చూసాం. ఇదైతే రాయల్ ముస్లిం అన్నమాట. దాన్ని మించింది రాయల్ ముస్లిం, దానికి మించిన కాటన్ అన్నమాట.
ఓకే,
ఇవంతా కూడా చాలా డిఫరెంట్ షేడెడ్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఫర్ ఓన్లీ బ్లాక్ మ్యాచింగ్ అన్నమాట. ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఓన్లీ శారీలో బ్లాక్ అండ్ గ్రే మ్యాచింగ్ తో వస్తుంది.
అవును, బ్లాక్ సిమెంట్ కలర్. అవును,
అండ్ మెరూన్ కలర్ షేడ్ తో డిఫరెంట్ లుక్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కాంబినేషన్.
దీంట్లో ప్రతి శారీకి ప్రతి క్యాట్లాగ్ అయితే వస్తుంది. ఎవ్రీ డిజైన్ టాప్ గా ఉంటుంది అండ్ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి కూడా చేంజ్ అవసరం అండ్ చాలా స్మూత్ ఐటమ్. ఇదిగోండి, మీకు పట్టుకుంటేనే తెలిసిపోతుంది ఎంత స్మూత్ గా ఉంటుందో.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
అవును, స్మూత్.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.